హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వ్లాగ్ వచ్చి వాషింగ్ మెషిన్ పాడైపోయిందనమాట. ఇప్పుడు ఆ వాషింగ్ మెషిన్ అంటే టూ డేస్ నుంచి చెక్ చేస్తున్నాము, వాటర్ ఏమో పోవట్లేదు, అంటే బట్టలకి మొత్తం వాటర్ అంతా పట్టేసి ఆ వాటర్ పిండట్లేదు. ప్లస్ అలానే సర్ఫ్ వేస్తాం కదా, ఆ సర్ఫ్ అంతా బట్టలకి అతుక్కుపోతుంది అనమాట. సో టూ డేస్ నుంచి చెక్ చేస్తుంటే ఇలా అవుతుందని బట్టలు వేయడం మానేశాను. ఇప్పుడు త్రీ డేస్ బట్టలు అనమాట. So full of works. ఇంకా మార్నింగే లేచాను ఫైవ్కి. ఫైవ్కి లెగిస్తే ఇప్పుడు ఇంట్లో క్లీనింగ్ అన్నీ కంప్లీట్ అయ్యేసరికి క్వార్టర్ టు సెవెన్ అయిపోయిందనమాట. ఇప్పుడైతే ఆల్రెడీ బట్టలన్నీ నేను తడిపేసి పక్కన పెట్టాను. ఎన్ని బట్టలు ఉన్నాయో ఈ రోజంతా నాకు అదే సరిపోతుంది. సో ఆ బట్టలు ఉతుక్కోవడం, ఆరేసుకోవడం, ఇప్పుడు ఆ వాషింగ్ మెషిన్ ఎప్పుడు బాగవుతుందో తెలీదు, ఎంత ఖర్చు అవుతుందో తెలీదు. ఇవన్నీ ప్రోగ్రామ్స్ అనమాట. అన్ని తలనొప్పి, హెడేకే అనమాట. సో ఇంట్లో ఇన్ని పనులుంటే మరీ హెడేక్ వచ్చేస్తుంది. అందులో ఆ పనులు అవ్వకపోతే మనకు నిద్ర పట్టదు. ప్లస్ అది కాకుండా ఇప్పుడు నాకు త్రీ డేస్ నుంచి బట్టలు అన్నీ పడినాయి కాబట్టి ఇప్పుడు వేసుకోవాలన్నా ఉండాలి కదా, అందుకని ఇప్పుడు కంపల్సరీగా ఉతకాల్సిందే. సో అందుకని అన్నీ తడిపేసి పెట్టాను, చూపించేస్తాను.
చూసారు కదా, ఇక ఫైనల్లీ మన బట్టల సంత అయితే ఇదనమాట. ఎన్ని ఉన్నాయో, త్రీ డేస్ అంటే తెలిసిందే కదండి, మామూలుగా పడతాయా? వన్ డే అంటేనే ఇన్ని పడతాయి, మరి త్రీ డేస్ అంటే ఆ మాత్రం మినిమం ఉండాలి.
అన్ని బట్టలు వచ్చారు. అయ్యా ఓరయ్యా
సో డేకి వచ్చి రెండు రెండు జతలు మనిషికి వేసుకున్న, ఇక్కడ మేము ముగ్గురం కాబట్టి ఇలా ఇన్ని జతలు పడినాయి.
అయ్యయ్యో
దీనికి తోడు టవల్స్ అన్నీ అన్నమాట.
బొక్కలు.
ఇవన్నీ నేను తడిపేసి హాఫ్ అన్ అవర్ పైన అయింది. సో వాటిని ఇప్పుడు ఉతకాలి. అంటే నేను తడిపేసి ఇంట్లో వర్క్స్ అన్ని స్టార్ట్ చేసుకున్నాను అనమాట.
ఏమైంది నీకు మొరాయిస్తున్నావు?
క్లీనింగ్ సెక్షన్ అవన్నీ అండ్ అంట్లు తోమడం అవన్నీ చేసేసుకున్నాను. ఇవి తడిపాక చేశాను.
పని చేస్తా.
సో ఆ పనులు కంప్లీట్ అయ్యేలోపు నాకు మినిమం ఫార్టీ మినిట్స్ అలా పట్టింది. సో ఈ లోపు అవి కొంచెం ఆ మురికి వదిలిద్ది అనమాట.
కదా బట్టలన్నీ, అందుకని ముందుగానే నానబెట్టుకున్నాను. ఇంకా ఇంట్లో వర్క్స్ అయితే ఏమేమైనాయి అనేది పై పైన చూపించేస్తున్నాను. అలాగే నేను ఇంకా బట్టలు సర్దాల్సినవి అయితే ఇదిగోండి మంచం మీద ఎప్పుడు ఉంటాయి రెడీగా. నేను ఎప్పుడు ఇలా చైర్లో వేయనండి, ఇలా బెడ్ మీద వేస్తాను. ఆ బెడ్ ఖాళీగా ఉంటుంది కాబట్టి ఆ బెడ్ మీద వేసేస్తాను. సో టూ డేస్కి వన్ టైం అలాగా మొత్తం సర్దుతూ ఉంటాను అనమాట. ఈరోజు ఇంకా సర్దలేదు, ఇప్పుడు సర్దాలి. ఎందుకంటే ఇప్పుడు బట్టలు ఆల్రెడీ ఉతుకుతాం కదా, అవి కూడా ఫుల్ అవుతాయి. అందుకని అవి వచ్చేలోపు ఇవన్నీ కంప్లీట్ చేస్తానమాట. ఇదిగోండి బయట నా చిన్న చిన్న ప్లాంట్స్ ఎంత క్యూట్గా ఉన్నాయో కదా. అలాగే బట్టలన్నీ ఆరేసినవన్నీ తీసుకొచ్చాను. ఇంక ఇది ఒకటి బయట ఉన్నాయి, ఇవి కూడా తీసుకొచ్చి సర్దేయాలి. ఇప్పుడైతే మనం బట్టలు ఉతికేసామండి. ఈలోపు నేను ఉతికేసాను, అవన్నీ నేను చూపించలేదు. జస్ట్ ఉన్నంత వరకు అయితే మ్యాక్సిమం కవర్ చేస్తున్నాను. అంత పెట్టిన లా వ్లాగ్ అయితే చాలా పెద్దదైపోతుందని చెప్పి నేనైతే స్లోగా ఒక్కొక్క పని చేసుకుంటూ ఉన్న వరకు పై పైన మేనేజ్ చేస్తూ చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడైతే బట్టలు ఉతకడం అయితే కంప్లీట్ అయ్యింది. మురికైతే బాగానే వదిలిపోయింది. అందులో మనం ఉతుక్కోవడం కదా, అవి చిరిగిపోయేటట్టు ఉతుకుతాం అనమాట. తెలిసిందే కదా, మన ఉతుకుళ్ళు అయితే అలాగే ఉంటాయి. సరిగా రాకపోతే ఏముందండి ఉతకడం, అలా చిరిగిపోతాయి. బట్ మరి అంత చింపేటట్టు ఏం చేయలేండి. ఇప్పుడైతే అవన్నీ జాడిచ్చేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చి క్వార్టర్ టు ఎయిట్ అవుతుంది. మార్నింగ్ సెక్షనే ఇది స్టార్ట్ చేశానండి, స్కూల్ టైమింగ్సే. అండ్ ఎయిట్ లోపు నాకు ఫినిష్ అయిపోతే, చిన్నగాడు లేచేసరికి నా వర్క్స్ ఫినిష్ అయిపోతే ఈజీగా వాడికి టిఫిన్స్ అండ్ బాత్ చేపిచ్చేసి రెడీ చేపిచ్చేసి పంపించేయడమే.
గుడ్ మార్నింగ్ బుజ్జి గారు.
మమ్మీ ఇవాళైనా కావాలి మమ్మీ.
అమ్మా ఏంటిది? చెప్పండి.
ఎప్పటి నుంచో చూస్తున్నా దానికోసం.
అవుతాము బంగారం, చెప్తాలేదే నన్ను.
చాలాసేపు వెయిట్ చేస్తూనే ఉన్నా,
అమ్మో
పొద్దు నుంచి రాత్రి వరకు. మొన్న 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 ఏం చేయలే.
అవునా?
ఇక నేను చేసే సౌండ్లకి జస్ట్ లేచి అలా వచ్చాడండి. రాగానే మొదలన్నమాట వాడి డైలాగ్స్ అండ్ వాడి మాటలు అవన్నీ ఇంకా మొదలు పెట్టాడు. ఏంటా అంటే నైట్ పడుకునేటప్పుడు అదే దానిలో పడుకుంటారో మరి లేచేటప్పుడు కూడా అదే దానిలో లెగుస్తారనేది తెలియదు. కానీ మమ్మల్ని అయితే ఒకటి అడుగుతున్నాడు, లెగోస్ లెగోస్ అని చెప్పి అడుగుతున్నాడు అనమాట. అది గేమ్ అండి, గేమ్స్ ఆడుకోవడానికి చక్కగా కన్స్ట్రక్షన్ అవి చేసుకుంటారు కదా బొమ్మలతో, అవి అడుగుతున్నాడు ఎప్పుడు తీసుకుంటారు మమ్మీ అని. అదే ధ్యాస ఎంతసేపు గేమ్స్ గేమ్స్ గేమ్సే. పిల్లలందరూ ఇలానే ఉన్నారా మరి, ఇవి మావాడే ఇలా గేమ్స్ పిచ్చా అనేది నాకు అర్థం కావట్లేదు అనమాట.
Washing machine.
ఈ పనంతా మమ్మీకి పడింది.
ఇక విన్నారు కదా, అలా డిస్కషన్స్ అనేవి జరుగుతూనే ఉంటాయి. వాడు అక్కడ నుంచొని కదలడనమాట, ముందు ఎంతసేపు అయినా కబుర్లు చెప్తానే ఉంటాడు. అది కాకుండా ఎప్పుడు సంధిస్తానా అక్కడికి వచ్చి ఆ వాటర్తో ఆడదాం, అలాగే ఆ బట్టలన్నీ తీసి ఆ వాటర్లో వేస్తూ ఆడదాం అనేది చూస్తూ ఉంటాడనమాట. అందుకని వాడు లేచేలోపే మ్యాక్సిమం ఫినిష్ చేద్దామని చూస్తాను. కంపల్సరీగా సౌండ్ లేకుండా ట్రై చేస్తాను. అప్పటికి డోర్ వేసేసి మరీ వస్తానండి. వాడి బెడ్రూమ్ డోర్ ఉంటుంది కదా, సో అది వేసేసి కంపల్సరీగా చేసుకుంటాను అనమాట. అయినా సరే టైం అవుతుంది కదా ఎయిట్కి, ఆ టైంలో కంపల్సరీగా వాడు లెగుస్తాడు. అప్పటికి నేను చెప్పాను కదా ఆల్రెడీ క్వార్టర్ టు ఎయిట్ అయిందని. ఇంక ఇవన్నీ జాడిస్తూ ఉంటే టైం తెలియని కూడా తెలియదండి, ఊరికే అయిపోతుంది. ఎయిట్ ఫిఫ్టీన్ అయిపోయింది అనమాట టైము. సో అంత టైం అయిందంటే నాకు మాత్రం లేట్ అయిపోతుంది పిల్లని దించి వచ్చేయడం అనేది. అక్కడ టైంకి ఉండాలి కదా, మనం ఎప్పుడు టైంకి ఎప్పుడు వెళ్ళలేదు స్కూల్కి కానీ, అసలు వేటిల్లో టైం సెన్స్ లేని మెయిన్ క్యాండిడేట్స్ అంటే మేమే. అది కూడా ఎక్కువ ఎక్కువ టైం దాటదండి. ఇప్పుడు స్కూల్ నైన్ అయితే నైన్ టెన్కి అలా వెళ్తాము, నైన్ ట్వంటీకి అయితే నైన్ థర్టీకి వెళ్తాం. అలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కంపల్సరీగా డిఫరెన్స్ అయితే ఉంటుంది. అలా తయారయ్యామన్నమాట. అందులో ఇలాంటి వర్క్స్ పెట్టుకుంటే ఫుల్ లేట్ అయిపోతుంది. మా బుడ్డిగాడు కొత్త కొత్త డౌట్లు అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు ఆ బట్టలు ఎలా ఉతుకుతున్నావు మమ్మీ, మనం వేసుకుంటాం కదా, ఆ మడ్డంతా దానికి ఉంటుంది కదా, నీ హ్యాండ్స్తో ఎలా పట్టుకొని చేస్తున్నావు మమ్మీ అనుకున్నావు అని పిచ్చి పిచ్చి డౌట్లు అండ్ వింత వింత కొత్త కొత్త డౌట్లు అడుగుతూ ఉంటాడు.
మరి అలా అనుకుంటే ఎలాగేనన్నా ఎలా వాష్ చేస్తాం మరి బట్టలు ఉతకపోతే ఎలాగా, మీరు ఎలా వేసుకుంటారు?
మనకే తెలియదు ఇలాంటి డౌట్లు పిల్లలకు వస్తాయని చెప్పి. ఇక ఫైనల్గా నేను చేసేవి కంప్లీట్ అయిపోవచ్చినాయి, మధ్యలో వచ్చి పని డిస్టర్బ్ చేస్తున్నాడు. అప్పటికే చాలా టైం అయిపోతుంది. బట్ వాడి ఆటలు వాడి అని చెప్పాను కదా, లేచాడంటే ఇంతేనండి గోలే. మళ్ళీ మనం ఒక ఫైవ్ మినిట్స్ ఇవ్వకపోతే ఇంకా ఆ రోజంతా మూడీగా ఉండి ఏడుస్తూ ఉంటాడు. సో అందుకని ఒక ఫైవ్ మినిట్స్ ఇచ్చేసాను అనమాట. అయిపోయాక మళ్ళీ నేను జాడించుకొని జాడించుకున్నాను. ఇంకా పైకి వచ్చేసి బట్టలు ఆరేయడానికి వచ్చాను.
షర్ట్ కనుక తోకపడవాలి.
ఎన్ని బట్టలు కృతిక్, ఓ కృతిక్. సర్రా తీసుకో, బకెట్ తీసుకో, నాకు ఇచ్చే బకెట్. వద్దులమ్మా నువ్వు పడిపోతావు, వద్దులమ్మా నువ్వు పడిపోతావు, ఎవ్వరా అది.
మమ్మీ, నేను తీసుకుంటా. తీసుకున్నా మమ్మీ.
ఇక డాబా పైన వచ్చి బట్టలు అయితే ఆరేసాము. ఇదిగోండి చాలా బట్టలు ఉన్నాయని చెప్పాను కదా, అందుకే కింద అయితే అసలు ఆరు అండ్ ప్లేస్ కూడా చాలదని డాబా పైకి వచ్చేసాము. మా వాడు నేను నాకు హెల్ప్ చేస్తానని చెప్పి ఆ బకెట్ తీసుకొని కిందకి వెళ్తున్నాడు. అందులో స్టెప్స్ మీద దిగడం కదా, పడిపోతాడేమో భయం వేసి ఫాస్ట్గా వస్తున్నాను అనమాట. బట్ ఆ టైంకి వాడు వచ్చేసాడు.
బట్టల వరకు అయితే కంప్లీట్ అయింది కదా. ఇప్పుడైతే ఆకలేస్తుంది, చాలా పని చేసేసాను, ఆకలేస్తుంది అనమాట. అందుకని ఈ రోజు టిఫిన్ వాళ్ళు కూడా ఏమున్నాయా అని చూస్తుంటే
టిఫిన్ సంగతికి వచ్చేసరికి నేను టిఫిన్ వేద్దాం అనుకున్నాను, కానీ పిండి అయితే అయిపోయిందండి. కొంచెం ఉంది, ఒక దోశ రెండు దోశలు అలా వస్తుంది. సో ఈలోపు
ఇదొకటి క్విక్గా అయిపోతుందని చెప్పి ఈ పౌడర్ తెచ్చాను. చూడాలి, ఇప్పుడే ఫస్ట్ టైం నేను యూజ్ చేయడం. ముందైతే బాండీ పెట్టుకోవడం, లేకపోతే ఏదైనా గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసేసుకొని తర్వాత రైస్ ఇది కొంచెం వేసి వేపాక రైస్ వేసేసి కలిపేయడమే. ఎంత సింపుల్గా ఉంది కదా, ఒకసారి చూద్దాము. నాకు తెలియదు దీని మీద ఇంగ్రీడియంట్స్ అండ్ ప్రాసెస్ ఇచ్చాడు, అదంతా చెప్తున్నాను అనమాట. ఈసారి వేసి చూద్దాము ఎలా ఉందో ఏంటో టేస్ట్ చేసి చెప్తాను. అయ్యో అయ్యో అయ్యో, ఆయిల్ కాగిపోయింది. మాట్లాడేటప్పుడు ఆయిల్ కాగిపోయింది.
బీచ్కి వెళ్దాం మమ్మీ.
బా బీచ్లో బీచ్లో ఫిష్ కావాలి నీకు?
బీచ్కి వెళ్దాం. ఫిష్ వస్తాయి కదా, చాలా ఉంటాయి దాంట్లో.
ఓకే.
ఇట్లా అంటే దుమ్ము గట్టి గట్టిగా ఉండద్దు మమ్మీ.
అబ్బో జుమ్మని వచ్చేస్తుందా? ఇప్పుడు ఫిషింగ్ కావాలి నీకు? ఫిషింగ్.
మమ్మీ ఇది కూడా ఇరిగిపోయింది మమ్మీ.
అవును మమ్మీ.
మమ్మీ పెద్ద పెద్ద షార్ట్ తెచ్చానుకో, పెద్ద షార్ట్ ఇట్లా లాగాననుకో, అప్పుడు ఇట్లా లాగేసి ఇట్లా ఉన్న అట్లా వెళ్ళిపోయింది. అప్పుడు మీరు భయపడతారు మమ్మీ, షార్క్ వచ్చిందని.
వింటున్నారు కదా మా వాడి మాటలు. ఏం చెప్తున్నాడంటే ఫిషింగ్ చేస్తాడంట. ఫిషింగ్ చేసేటప్పుడు ఆ ఫిషెస్ కాదు షార్క్ని పడతాడంట. ఆ షార్క్ని పట్టి బయటకు తీసుకొస్తాను అని అంటున్నాడు.
మంచి స్మెల్ వస్తుంది, స్మెల్.
ఇక నేనైతే ఆయిల్ వేసి అందులో పప్పు దినుసులు ఆల్రెడీ చెప్పాను కదా, అవి కూడా వేసేసి ఈ తెచ్చుకున్న మన ఆచి లెమన్ పౌడర్ను కూడా అందులో వేసి అది కూడా కొంచెం ఒక గరిట వేసానండి, సరిపోతుందని చెప్పి. రైస్ కూడా ఒకరికి వచ్చిద్ది, ఒక అరడబ్బా రైస్ ఉంది. సో దానికోసం నేను వేసుకొని తర్వాత ఉప్పు కూడా అందులో వేసేసుకొని కొంచెం కారం వేసుకుని వేసుకోవచ్చండి, అది ఎవరిష్టం వాళ్ళది, కొంచెం తినగలిగితే వేసుకోండి. ఇంకా అది వేసేసి కొంచెం వేగనివ్వాలి. వేగనిచ్చాక మన రైస్ ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న రైస్ని అందులో వేసేయాలన్నమాట. ఇది నైట్ పూట మిగిలిపోయిన అన్నమైనా చేసుకోవచ్చు, లేదంటే మార్నింగ్ వేడివేడిగా ఒక అరడబ్బా వండేసుకొని టిఫిన్ సెక్షన్లోకి మనం తినొచ్చు అనమాట. బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఎందుకంటే ఫస్ట్ టైం నేను చేసినా సరే ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాము, బాగోదేమో అనుకున్నాను. ఎందుకంటే ఇలా రెడీమేడ్ వస్తే నాకు త్వరగా నచ్చదనమాట. ఇదే ఫస్ట్ టైం చేయడము.
మన లెమన్ రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఊరికి ఒకసారి తిని చూసాను, టేస్ట్ కూడా సూపర్ ఉంది. అంటే అప్పుడప్పుడు మనకి ఇలా యూజ్ అవుతాయి అన్నమాట, చిన్న చిన్నవి ఇలా రెడీమేడ్ త్వరగా అయిపోయే ప్యాకెట్లు తెచ్చుకుంటే త్వరగా అయిపోద్ది. సో ఈ రోజుకైతే మా టిఫిన్ అయితే ఇదే. ఎందుకంటే బాగానే ఉంది కాబట్టి, బాగోకపోతే మళ్ళీ వేరే ట్రై చేసేదాన్ని. ఒక్కొక్కసారి ఇలా కూడా ట్రై చేస్తూ ఉండాలన్నమాట. ఈరోజు మనం టిఫిన్ కూడా చేసేద్దాము. ఫుల్గా నాకైతే ఆకలి వేస్తుంది. మా బుజ్జిగాడికి కూడా పెట్టేయాలి. ఇది పెడితే పెడతాను, వాడు తింటాడో లేదో తెలియదు. తింటే ఇది, లేకపోతే దోశలు పిండి కొంచెం ఉంది, ఒక రెండు దోశలు అయితే వస్తాయి. వాడు
ఇక చెప్పాను కదండి ఆల్రెడీ వాడు ఫుడ్ తినడం దగ్గర చాలా పేచీలు. అందులో ఇలాంటి కొత్త కొత్త వంటకాలు అయితే అస్సలే తినడు. అందులో మార్నింగ్ టిఫిన్ సెక్షన్ అంటే రైస్ పెడతావు ఏంటని చెప్పి అంటాడు. అలాగే తినడానికి కూడా చాలా నసుగుతాడనమాట. ఇంకా తెలిసిందే కదా, ఆల్రెడీ నేను చెప్పాను కదా పిండి కొంచెం మిగిలిందని చెప్పి. సో దాంతో అయితే దోశలు అయితే వేసేస్తున్నాను. మిగిలింది అయితే నేను తినేయడం అండ్ మా వారికి కూడా పెట్టేస్తాను అనమాట ఆ టిఫిన్ ఏంటిది పులిహార. అండ్ వీడి వరకు మాత్రం దోశలు అయితే వేసేస్తున్నాను. ఇంకా ఫుడ్ సెక్షన్ అయితే మాది మార్నింగ్ ఇదనమాట.
వాడికి పెట్టింది వాడు తినలేదు, సో నేనే తింటున్నాను. దోశ వేసేస్తున్నా. తర్వాత పండు టన్ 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 టై టన్ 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 టై.
నాకు ఆల్రెడీ కొన్ని అంట్లు చూపించాను కదా, ఆ అంట్లన్నీ రాత్రి తోమినాయండి, అవన్నీ సర్దేసుకున్నాను. ఇప్పుడైతే తోమాల్సిన ఇన్ని పని అనమాట. ఇవన్నీ ఇప్పుడు చేసుకోవాలి. టిఫిన్ చేశాక చేద్దామని చెప్పి ఆగాను అనమాట. ఇప్పుడైతే టిఫిన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు ఇవన్నీ నా ఫుల్ వర్క్స్ వర్క్స్తో ఫుల్ బిజీ అనమాట. ఇదండి ఈ రోజు వ్లాగ్. మీ అందరికి నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా లింక్ ఫార్వర్డ్ చేసి నన్ను ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye bye everyone.